ఈ భూమిపై కొన్ని ప్రదేశాలు చూసిన వెంటనే మనసును మార్చవు, కానీ నిశ్శబ్దంగా మన అంతరంగాన్ని తాకుతాయి. అలాంటి పవిత్ర స్థలమే గోదావరి తల్లి ఒడ్డున వెలిసిన కోటిపల్లి సోమేశ్వర స్వామి ఆలయం. ఆంధ్రప్రదేశ్ కోనసీమ గుండెల్లో ఉన్న ఈ గ్రామం పంచారామ క్షేత్రమైన ద్రాక్షారామం నుంచి కేవలం 8 కిలోమీటర్ల దూరంలో, కోనసీమకు ద్వారమైన రావులపాలెం నుంచి సుమారు 30 కిలోమీటర్ల దూరంలో ప్రశాంతంగా ఉంటుంది. ఈ ప్రాంతంలో అడుగు పెట్టగానే మనసు మాటలు మానేస్తుంది. శ్వాస కూడా శివనామంతో కలిసిపోతుంది. పురాణాలు చెబుతున్నాయి, ఇది దేవతలు ఋషులు తపస్సు చేసిన భూమి అని. గోదావరి తీరంలో వేల సంవత్సరాల పాటు ఘోర తపస్సు చేసినప్పుడు శివుడు ఇక్కడ సోమేశ్వర స్వామిగా ప్రత్యక్షమయ్యాడని విశ్వాసం. అందుకే ఈ ప్రాంతానికి కోటిపల్లి అని పేరు వచ్చింది. కోటి అంటే సంఖ్య కాదు, అది అనంత తత్వానికి సంకేతం. శివుడు ఒకే రూపంలో కాదు, అన్ని రూపాల్లో ఉన్నాడని చెప్పే పేరు. భక్తులు నమ్ముతారు, కోటిపల్లిలో ఒక్కసారి శివ దర్శనం చేస్తే కోటి లింగార్చన చేసిన ఫలం లభిస్తుందని. ఈ ఆలయంలోని అతి గొప్ప విశేషం జలలింగం. ఆలయ ప్రాంగణంలో ఉన్న ఒక చిన్న నీటి గుండం, దాని మధ్యలో ఉన్న శివలింగం. ఎంత నీరు తీసినా ఆ నీరు ఎప్పటికీ తగ్గదు. ఎండాకాలం వచ్చినా ఈ జలకుండం ఎండిపోదు. నీరు నిరంతరం ఉద్భవిస్తూనే ఉంటుంది. శాస్త్రం దీనిని భూగర్భ జలధార అంటుంది. భక్తి మాత్రం ఇలా అంటుంది, ఇది నీరు కాదు, ఇది శివుడి శ్వాస తీసుకుంటున్న గుర్తు. ఈ జలలింగం ముందు నిలబడితే మనలోని అతురత కరుగుతుంది, మనలోని భారమంతా నెమ్మదిగా జారిపోతుంది. కోటిపల్లిలో మరో అద్భుతం ఉంది. చాలా మందికి తెలియని ఒక సూక్ష్మ శివలింగం. దాని పరిమాణం కేవలం 3 అంగుళాలు. అంత చిన్న రూపంలో ఉన్న శివుడు మనకి ఒక సత్యం చెప్తున్నట్టు అనిపిస్తుంది. నేను పెద్దగా కనిపించాల్సిన అవసరం లేదు, నిన్ను నిశ్శబ్దం చేయగలిగితే చాలు. ఈ లింగం ముందు భక్తులు ఎక్కువగా మాట్లాడరు. అభిషేకం కన్నా నిశ్శబ్దానికి ఇక్కడ ఎక్కువ విలువ ఉంటుంది. పెద్ద లింగం ముందు మన కోరికలు బయటపడతాయి. ఈ 3 అంగుళాల లింగం ముందు మన అహంకారం కరిగిపోతుంది. గోదావరి తల్లి ఒడిలో జలలింగం 3 అంగుళాల సూక్ష్మలింగం పంచారామ క్షేత్రాలకు అతి సమీపం. ఈ మూడు కలిసి కోటిపల్లిని ఒక సాధారణ ఆలయం కాకుండా ఒక ఆధ్యాత్మిక అనుభూతిగా మారుస్తాయి. మహాశివరాత్రి రోజు ఈ ఆలయం నిద్రపోదు. జాగరణతో, జపంతో, అభిషేకాల శబ్దంతో గోదావరి తీరం మొత్తం ఒక శివలోకంలో మారుతోంది. కోటిపల్లి మనకు గుర్తు చేసేది ఒకటే, శివుడు దూరంలో లేడు, మన నిశ్శబ్దంలో ఉన్నాడు, మన విశ్వాసంలో ఉన్నాడు, మనలోని అహంకారం కరిగిన చోటే ఉన్నాడు. అందుకే ద్రాక్షారామం వెళ్లే ప్రతి శివభక్తుడు కోటిపల్లి దర్శనం చేయకుండా యాత్ర పూర్తయిందని అనుకోరు. కోటిపల్లి ఇది ఒక దర్శనం మాత్రమే కాదు, ఇది ఒక అంతర్ముఖ ప్రయాణం. ఓం నమః శివాయ.